Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? Good morning friends. ఈరోజు స్వీట్ కార్న్ హోల్సేల్ మార్కెట్కి రావడం జరిగింది. ఈ Vijayawada mango market.
అన్నీ బాగున్నాయి.
Good morning friends. ఈ మార్కెట్ రైల్వే స్టేషన్ నుంచి 10 మినిట్స్ పడుతుంది. ఎవరన్నా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న సీజన్ ఇప్పుడు వచ్చేదంతా మొక్కజొన్న కండలే. విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి 10 మినిట్స్లో ఇక్కడ చేరుకోవచ్చు. మ్యాంగో మార్కెట్ అంటే ఎవరన్నా చెప్తారు. మార్నింగ్ 3 o'clock నుంచి స్టార్ట్ అవుతుంది.
ఏ బాబా?
ఇలా పట్టుకోండి, వెళ్తాను.
8 రూపాయలు. అవును, ఫోన్ క్లారిటీ. 10 रुपये बोलता हूँ, 10 रुपये बोलता हूँ। तुम्हारे कैसे है? बाकी 9 रुपये दे, 9.5 दे, गाड़ी बोला नहीं रमानी रमानी అంట.
ఇంకెవరు?
వచ్చే.
ఇంకా ఎక్కడి నుంచి చూస్తున్నారు కొద్దిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గుడ్ మార్నింగ్, అందరూ ఎలా ఉన్నారు? ఈ మార్కెట్ వచ్చి విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి 10 మినిట్స్ పడుతుంది. ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోతుంది, 3 o'clockకి 4 o'clockకి. రీటైల్ అయితే దొరకదు ఫ్రెండ్స్, ఇక్కడ అంతా హోల్సేలే. ఎవరన్నా రైతులు ఏదైనా సప్లై మన దగ్గర మా దగ్గర స్టాక్ ఉంది ఇలా సప్లై చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి కూడా సప్లై చేయొచ్చు. మేము రేట్లు అయితే ఎక్స్ప్లోర్ చేయం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవాళ రేట్ రేపు ఉండదు. రిటైల్ అమ్మే వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది. మనం రేట్లు పెట్టామంటే వాళ్ళకి రిటైల్ అమ్మే వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది. అందుకని మనం రేట్లు ఎక్స్ప్లోర్ చేయట్లేదు. రిటైల్ అయితే దొరకదు ఫ్రెండ్స్, ఇక్కడ అంతా హోల్సేలే.
నేను మోటలు వేసుకోవాలి.
ఒక కంపే ఒక కంపే
నేను మోటలు వేసుకోవాలి.
ఆయన రాకుండా నువ్వు ఒక్కడే లేపుతావు.
ఆయన వస్తున్నాడు.
ఆ లోపల కంపే వేయచ్చుగా.
ఇంకో నువ్వు వస్తావా మరి చేయడం మానేనా? మరి రాకోకుండా ఏం చేస్తున్నావు?
మా ముఠాకి ఒక్కడే మొగోడు అక్కడ. నువ్వు మా ముఠాకి ఒక్కడే మొగోడు ఉన్నాడు అక్కడ.
చెప్పనా?
ఏ ఉండే లక్ష్మి, నువ్వు ఎంతవరకు ఉంటావు అంతవరకు ఉండు. నాతో ఎక్కువ మాట్లాడితే నేను ఊరుకోను. ఇలాంటి మాటలు ఎక్కువ మాట్లాడితే నేను
ఈ విధంగా హోల్సేల్ మార్కెట్ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ విజయవాడలో. ఎవరన్నా రైతులు తీసుకొచ్చి మా దగ్గర స్టాక్ ఉంది సప్లై చేయాలన్నా వీళ్ళు తీసుకుంటారు. రైల్వే స్టేషన్ నుంచి 10 మినిట్స్ పడుతుంది.
రిటైల్ అవుతూ ఉండదు ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, అంతా హోల్సేల్ ఇక్కడ. రేట్లు అయితే ఎక్స్ప్లోర్ చేయలేము, సారీ. ఎవరో కామెంట్ చేస్తున్నారు అన్న రేట్లు ఎక్స్ప్లోర్ చేయన్నా అని. వద్దు ఫ్రెండ్స్, ఈ రిటైల్గా చిన్న వ్యాపారస్తులకి ఇబ్బంది అయిపోతుంది. మనం రేట్లు ఎక్స్ప్లోర్ చేస్తే వాళ్ళ వ్యాపారం మనం పోగొట్టినట్టు అవుతుంది. ఎందుకంటే ఇవాళ ఉన్న రేట్లు కూడా రేపు ఉండవు. మనం ఎక్స్ప్లోర్ చేసిన దానివల్ల ఉపయోగం ఉండదు. తగ్గచ్చు, పెరగచ్చు. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈ విధంగా దూరం నుంచి వచ్చేవాళ్ళు తీసుకెళ్తారనమాట. 100, 50, 200. ఈ మినిమం 50 నుంచి స్టార్ట్ అవుతుంది. 50 కండ్లు స్టార్ట్ అవుతుంది. 5, 10 అంటే వేరు.
ఇది ఇది వ్యాపారం.
ఎక్కడి నుంచి వస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఏంటది?
పప్పాయ.
ఏ తినకూడదు మగవాళ్ళు.
ఏం లేదు, మేము తింటాం. పిండి ఉండిద్ది.
ఎంత కావాలి?
అది ఆయనకి ఆమెకిచ్చే.
ఇక్కడ A to Z fruits అన్నీ దొరుకుతాయి. Raja. Hi friends, good morning.
బాగుపడతారు.
రష్మి, నీ పని చేస్తున్నాడు వెళ్ళి.
Okay friends, bye.
ఏమండి?
చూడండి.